నా పేరు కంబాల వెంకటేశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చి సురేష్ గారిని, నందిగం సురేష్ గారు అనేక కేసుల్లో ముద్దాయి, వారిని పరామర్శించడానికి వచ్చాడు. వచ్చిన వెంటనే బయటకు వచ్చేసి ఓ ప్రెస్ స్టేట్మెంటు, మా వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఇది అన్యాయం, అక్రమం, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద కార్యాలయం ముందు ధర్నా చేస్తుంటే మా వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్తాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒకసారి ఆ విజువల్స్ చూడండి, రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా చూశారు. మీ వాళ్ళు కత్తులు కర్రలు కటారు తీసుకొని వచ్చి గేట్లు బద్దలు చేసుకొని కార్యాలయం లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కరిని అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని కొట్టుకుంటూ అక్కడ స్టాఫ్ను కూడా తలకాయలు పగలగొట్టారు. మరి మీకు ఇది దాడిగా కనిపిస్తుందా, ధర్నాలా కనిపిస్తుందా? నాకైతే అర్థం కావట్లేదు. మీరు కేవలం ధర్నా అనుకునేటట్టయితే మీ దిగజారు రాజకీయానికి ఇది ఒక నిదర్శనం. మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా కేసులు ఎదుర్కొన్న వాళ్ళే. ఒకడేమో డోర్ డెలివరీ చేస్తాడు, మనిషిని చంపి డోర్ డెలివరీ చేస్తాడు. ఇంకొకడేమో రాజమండ్రిలో ఒక మనిషిని అత్యాచారం చేసి దిశ దిశ పోలీస్ స్టేషన్ ముందు పడేస్తాడు. మరి ఇంకొకడేమో ఏకపత్ని వ్రతం అంటాడు, అక్రమ సంబ అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉంటాడు. ఈ విధంగా ఒకడు అరగంట అంటాడు, ఒకడు గంట అంటాడు. ఇటువంటి వ్యక్తులు మొత్తాన్ని కూడా మీరు పార్టీలో చేసుకుంటే నాకైతే అనిపిస్తుంది ఇది ప్రజల పార్టీ కాదు, ఒక విప్లవకారులైనటువంటి పార్టీ అని నేను అనుకుంటున్నా. కాబట్టి మీ విధానాలు మార్చుకోండి, ఇప్పటికైనా సరే ప్రజలకు అండగా నిలబడే విధంగా మార్చుకోండి. లేకపోతే మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మిమ్మల్ని పాతాళానికి తొక్కుతా అన్నాడు. అయితే ఆయన ఇంకా తొక్కలేదు, తొక్కకపోతేనే మీ పదకొండు సీట్లు వచ్చినాయి. ఆయన కనుక మిమ్మల్ని పాతాళ లోకానికి తొక్కేటట్టే అధా పాతాళానికి పోతారు, ఒక్క సీటు కూడా మీకు రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వై వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరు సర్వత్రా అభ్యంతరకరం. రాజకీయాల్లో తన నేర చరిత్రలను జైలులో పరామర్శిస్తూ తన మాట్లాడుతున్న తీరు చూసినప్పుడు ఈ నేరాలు తనకు తెలిసే జరుగుతున్నాయని క్లియర్గా అర్థమవుతా ఉంది. గుంటూరు జిల్లా జైల్లో నందిగం సురేష్ను పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ముందు చిన్న ధర్నా జరిగితే నాయకులను అరెస్ట్ చేస్తున్నారని చెప్పడం చేత జగన్మోహన్ రెడ్డికి జ తెలిసే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగింది. అది పెద్ద విధ్వంసం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జా జరిగిన దాడిలు ముందస్తుగా అనుకొని ప్లాన్ ప్రకారమే కర్రలు, పెద్ద పెద్ద ఆయుధాలతో పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది, విధ్వంసం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ కాసేపు భయపడ్డారు. ఇలాంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి తెలిసి జరిగితే దీని మీద జగన్మోహన్ రెడ్డి పాత్రపై సిబిఐ చేత సమగ్ర విచారణ జరిపించాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్య రాజకీయాల్లో నేర చరిత్రలను పరామర్శించటం, నేరాలను ప్రోత్సహించటమే రాజకీయంగా చూస్తున్నారు. బెజవాడలో జరిగిన ఇబ్బందిని, ఈ వరద వల్ల జరిగిన విధ్వంసాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తన నేర పూరి నేరపూరిత బుద్ధితో పార్టీకి అనుకూలంగా మాట్లాడటం, బుడమేరును గేట్లు ఎట్లు ఎత్తివేశారని చెప్పడం, ప్రకాశం బ్యారేజీ జరి అక్కడ జరిగిన పడవలతో కూడిన ఇబ్బందిని దానిని కూడా పార్టీకి అనుకూలంగా మాట్లాడటం చేత జగన్మోహన్ రెడ్డి తీరు సర్వంతా అభ్యంతరకరం. అంతేకాదు, తన ఐదు సంవత్సరాల పాలనలో అనేక విషయాలు కూడా జరిగిన కుట్రలు కానీ హత్యలు కానీ జగన్మోహన్ రెడ్డి పాత్రపైన సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిగి జరిపినట్టయితే జగన్మోహన్ రెడ్డి నేరపూరిత బుద్ధి బహిర్గ బహిర్గతమవుతుందని చెప్పి దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.